ఏటీఎంలుగా మారిన పేదోళ్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇష్టానుసారంగా అనర్హులకు అమ్ముకున్నారనే ప్రచారం. డిప్ ద్వారా లబ్ధిదారుల ఎంపిక అన్నారు. ఒక్కటైనా డిప్ నిర్వహించకుండా అంతా మాజీ మంత్రి ఇచ్చుకున్నాడని ఆరోపణ. డబుల్ ఇండ్లలో అంతా అనర్హులే. విచారణలో వెల్లడైన ఆసక్తికర అంశాలకు లెక్కే లేదు. మూడు ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలు ఒక్కో ఏరియా ఒక్కొక్కరికి కేటాయించి అక్రమాలు చేశారు. సొంత జాగిర్లాగే కేటాయించారంటున్న లబ్ధిదారులు అనర్హులను పక్కన పెట్టి తొత్తులకు కేటాయించారంటూ మండిపాటు. అధికారుల తనిఖీల్లో ఆసక్తికర అంశాలు వెలుగులోకి. వీటిపై చర్యలు తీసుకుంటే న్యాయం జరుగుతుందంటున్న ప్రజలు. క్రిస్టియన్ పల్లిలో ఏడేండ్లైనా పట్టాలు లేవు. ఇండ్లు ఇచ్చారు కానీ పట్టాలు ఇవ్వకుండా మాజీ మంత్రి తన దగ్గరే ఉంచుకున్నాడని ఆవేదనను వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు. లోతుగా వెళితే ఇంకా అక్రమాలు తవ్వి తీసి అర్హులైన వారికి న్యాయం చేస్తామంటున్న ఎమ్మెల్యే ఎన్ఎం. మాది పేదల ప్రభుత్వం, పేదల అభివృద్ధి మా లక్ష్యం. వారికి ఇండ్లు లేని బాధంటూ ఉండకూడదు. ఇంటికి అల్లుడొస్తే అందరూ కలిసి హాయిగా ఉండేలా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి వాటిని డిప్ ద్వారా కేటాయిస్తామని గత ప్రభుత్వం గొప్పలు చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలకు శ్రీకారం చుట్టింది. ఆ వెంటనే ఇండ్ల నిర్మాణాలు పూర్తయ్యాక పంపిణీ విషయానికొచ్చేసరికి పేదల కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పుడు పెద్దలకు ఏటీఎంలుగా మార్చుకున్నారు. 10 ఏళ్లలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లపై చెయ్యని వ్యాపారం లేదు, చెయ్యని దందా లేదు. నేతల ఆగడాలతో అర్హులైన పేదవారంతా బోరున విలపిస్తుంటే పలుకుబడి ఉన్నవారంతా డబుల్ ఆనందంలో మునిగారు. వారి ఆగడాలకు 10 ఏళ్లుగా ఆజ్యం పోస్తూ వచ్చారు. ఇక ఇటీవలే ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో జరిగిన భారీ అవినీతి బయటకొస్తున్నాయి. ఎందుకంటే ఇండ్ల కేటాయింపుల్లో తమకు తీవ్ర అన్యాయం జరిగిందని స్వయంగా బాధితులే ఉప్పెన్లా ఫిర్యాదులు చేశారు. బాధితుల ఫిర్యాదులపై స్పందించిన ప్రభుత్వం వెంటనే విచారణకు ఆదేశించడంతో డబుల్ లీలలు లెక్కలేనన్ని బయటపడుతున్నాయని అధికారులే కంగుతింటున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో అవినీతి భారీగానే జరిగింది. ఇక ప్రధానంగా పాలమూరు జిల్లా కేంద్రంలో అయితే డబుల్ ఇండ్ల అవినీతి లెక్కే లేకుండా పోయింది. వీటి లెక్క తేల్చేందుకు జిల్లా కలెక్టర్ రవినాయక్ సిబ్బందిని బృందాలుగా నియమించి తనిఖీలు చేపట్టడంతో అందరూ కంగుతినే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఎందుకంటే ఆ ఇండ్లలో లబ్ధిదారుల కంటే అనర్హులే ఎక్కువగా ఉన్నారు.
వీటిని అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేయాల్సి ఉండగా, అలా కాకుండా మాజీ మంత్రి తన కనుసన్నల్లో తనకు నచ్చిన వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ చేసి అసలైన లబ్ధిదారుల జీవితాలతో చెలగాటమాడారనే ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి. పాలమూరు జిల్లా కేంద్రానికి వస్తే వీరన్నపేట్, క్రిస్టియన్ పల్లి, దివిటిపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించారు. వీటిపై ఇప్పుడు అధికారులు మూకుమ్మడిగా తనిఖీలు చేపట్టి అనర్హుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. వీటిలో ప్రధానంగా క్రిస్టియన్ పల్లిలో నిర్మించిన వాటిని పరిశీలిస్తే అక్కడున్న లబ్ధిదారులకు 7 ఏళ్ల కింద ఇండ్లను కేటాయించి వారిని గృహప్రవేశం చేయించారు. కానీ పట్టాలు వారికి ఇవ్వకుండా మాజీ మంత్రి తన దగ్గరే ఉంచుకున్న విషయం ఇప్పుడు బయటపడింది. లబ్ధిదారులకు న్యాయం చేయాల్సిన మాజీ మంత్రి ఎందుకు పట్టాలు ఇవ్వకుండా తన దగ్గరే ఉంచుకున్నాడనేది ఇప్పుడు అర్థం కాని విధంగా మారింది. ఇండ్లను కేటాయించి 7 ఏండ్లైనా ఇంతవరకు వారికి పట్టాలు ఇవ్వకుండా మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టాడని లబ్ధిదారులు వాపోతున్నారు. ఏ ఉద్దేశంతో ఇండ్లను వారికి కేటాయించాడనేది ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు. ఈ విషయం ఇప్పుడు తనిఖీ చేసేందుకు వెళ్లిన అధికారుల దృష్టికి వచ్చింది. వారు ప్రతి ఇంటికి తనిఖీ చేసి పట్టాలు ఎక్కడున్నాయని నిలదీస్తే అసలు విషయం వెలుగులోకి వచ్చింది. పట్టాలు మా దగ్గర లేవు, మాజీ మంత్రి దగ్గరే ఉన్నాయని, వాటిని మాకు ఇవ్వకుండా భయభ్రాంతులకు గురిచేశారని వారు తెలిపారు. ఈ కారణంతోనే తనిఖీ చేసేందుకు వచ్చిన అధికారులకు వారంతా ఏ ఆధారం చూపకుండా దిక్కుతోచని పరిస్థితుల్లో తెల్లమొహాలు వేసుకుని చూస్తున్నారు. మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడంతో భయంతో ఇన్నాళ్లు ఉండిపోయామని, ఇక ప్రభుత్వం మారింది, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే అయినా మాకు న్యాయం చేసి పట్టాలు ఇప్పించాల్సిందిగా వారంతా విజ్ఞప్తి చేస్తున్నారు. క్రిస్టియన్ పల్లి ఇండ్లల్లో జరిగిన అక్రమాలపై మొదటి నుండి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నా పరిష్కరించడం లేదు. ఇప్పుడైనా పూర్తి స్థాయిలో పరిష్కరించాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
డిసెంబర్ 4, 2017 సంవత్సరంలో ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్లు అన్నీ ఇక్కడ లబ్ధిదారులు అందరికీ కేటాయించడం జరిగింది. 3-4 పర్యాయాలుగా ఈ సర్వేలు నడుస్తున్నాయి, కానీ ఇప్పటి వరకు అర్హులైన ఎవ్వరికి ఇంటికి సంబంధించిన పట్టా కాగితాలు ఏ ఒక్కరికి కూడా ఇవ్వలేదు. గతంలో కలెక్టర్ గారు సర్వే చేయించిండ్రు, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సర్వే చేయించిండ్రు, మున్సిపల్ ఆఫీస్ నుంచి సర్వే చేయించిండ్రు. ఇన్ని పర్యాయాలుగా ఇన్ని సర్వేలు చేసినా కూడా ఇప్పటి వరకు ఈడ ఎలిజిబుల్ ఉన్న ఇంటి యజమానులకు కానీ ఇంటికి సంబంధించిన వాళ్ళకు కానీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రభుత్వం నుంచి పట్టా కాగితాలు ఇష్యూ కాలేదు. ఈసారైనా పట్టా కాగితాలు ఇష్యూ చేయండి. ప్రతి 3 నెలలకు, సంవత్సరంలో ప్రతి 3 నెలలకు, 6 నెలలకు ఒకసారి ఇలాంటి సర్వేలు నడుస్తుంటవి. ఈ సర్వేలు చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరు, ఎవరి ఆదేశాల మేరకు వచ్చిండ్రు అనేది కూడా స్పష్టమైన సమాచారం ఉండదు. ఈసారి అయినా ఇక్కడ ఉన్న లబ్ధిదారులందరికీ ఇండ్లకు సంబంధించిన పట్టా కాగితాలు ఇవ్వగలరు. గతంలో కలెక్టర్ గారికి కూడా మొరపెట్టుకుంటే అతను కూడా ఇప్పటి వరకు ఇండ్లకు సంబంధించిన పట్టా కాగితాలను ఇష్యూ చేయలేదు. ఇక్కడ ఉన్న మాజీ మంత్రి గారు ఈ ఇండ్లకు సంబంధించిన పట్టా కాగితాలు 2 సార్లు అతనికి మొరపెట్టుకుంటే కూడా ఇప్పటి వరకు ఏ ఇంటికి సంబంధించిన ఒక పట్టా కాగితం కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఈ డబల్ బెడ్రూమ్లమైన ప్రత్యేకమైన దృష్టి సారించి సర్వేను సక్రమంగా కొనసాగించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్ల పట్టా కాగితాలు ఇప్పించగలరని మనవి.
గత 7 సంవత్సరాల నుంచి మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి. వచ్చినా కూడా ఇంతవరకు మాకు పట్టాలు ఇవ్వలేరు. గత ప్రభుత్వం వాళ్ళు మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు అక్కడ దివిటిపల్లి మరియు వీరన్నపేట వాళ్ళకు పట్టాలు ఇచ్చిండ్రు. మా పాత పాలమూరు ఫస్ట్ సీఎం వచ్చింది పాత పాలమూరుకు. పాత పాలమూరుకు ఫస్ట్ ఇచ్చిన ఇండ్లు ఇవి. ఫస్ట్ కట్టింది, నిర్మాణం చేసింది ఇది. నిర్మాణం భాగంగా మాకు పట్టాలు ఇంతవరకు రాలేవు. పట్టాలు రాకపోవడం కారణం ఏంది మాకు అర్థమవుతలేదు. నేనేమంటున్నా అంటే ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, వాళ్ళు ఇవ్వలేరు. దాదాపు ఇప్పుడన్నా మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో మాకు ఈ పట్టాలు ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలి. ఊకే సర్వేలు అవి ఇవి ఎంక్వైరీలు అని 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి వస్తే మేము పనులకు పోతుంటాము. ఆ పనులు జడగొట్టుకొని మీ ఎంబడి తిరగాలంటే మా చేత కాదు. ఎందుకంటే మేము పేదోళ్ళము, కూలీనాలు పని చేసుకుంటున్నాము. దయచేసి ఈ ప్రభుత్వం అన్న కాంగ్రెస్ ప్రభుత్వము మాకు పట్టాలు ఇప్పించి ఆదుకోగలరు. మళ్ళీ పట్టాలు ఇప్పించిన తర్వాత నీవు ఎన్నన్నా ఎంక్వైరీ చేసుకోండి. దయచేసి కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ మేము మన విన్నవించుకోవడం ఒకటే, మాకు పట్టాలు ఇచ్చిన తర్వాత మీ ఎంక్వైరీలకు పిలవాలని మనవి చేస్తున్నాము.
एमएलए साहब, ये जो है सो 7 साल पहले 8वां साल चल रहा साहब, पट्टे नहीं दिए साहब, पट्टे का पेपर नहीं दिए, ईरनापेट में दिए, हाँ, ड्यूटी पल्ली में दिए, हर जगह पे पट्टे दिए सर, हमको नहीं दिए। 8वां साल चल रहा साहब, आदर्श नगर के भी नहीं दिए गए और हमारे में तो 7-8वां साल चल रहा सर। देना अब देना सर हमारे को। मैं शुगर पेशेंट दवाखाने में रह रही हूँ सर, तो आए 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 देने आए देने आए बोलते भाग के आ रही हूँ सर मैं। फिर आए तक कुछ भी नहीं है यहाँ पे सर, कहीं भी जाना भी मुश्किल होगा। बार बार आ रही सब चकिन को। आठ पट्टा देना सर, हम कुछ भी ना को पट्टा दियो सर हमारे को। आओ इंक्वायरी करो सर, हम पूरे घर देख लो, हमारा शॉप देख लो, हमारा संसार देख लो सर, हम यहाँ पड़े हुए हैं। मगर अभी कभी तो मैं शुगर पेशेंट हूँ, दवाखाने में रहती हूँ सर, एडमिट रहती हूँ। आए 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 बोलता कि बच्चे भी बड़े नहीं हैं मेरे, छोटे छोटे 3 बच्चे हैं देखो सर।